లలిత్ మోదీ తమ్ముడు సమీర్ మోదీ కూడా ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. అంటే ఒక మహిళని అత్యాచారం కేసులో మోసం చేసి అరెస్ట్ అయినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు ఢిల్లీ అంతర్జాతీయ విమానాశ్రయంలో ఇతడినైతే ఈ రోజు పోలీసులు అరెస్ట్ చేశారు. ఒక మహిళ అయితే కేసు వేసింది, తనతో సహజీవనం చేసి ఆమెను మోసం చేసి ఆ మోసం కేసులో ఇప్పటికీ కూడా సరైనటువంటి న్యాయం జరగలేదని కోర్టులో కేసు వేస్తే అతన్నేమొచ్చేసి విచారించి ఒకరోజు జ్యుడిషియల్ కూడా విధించారు. తర్వాత ఆయన్ని విడిచిపెట్టారు బెయిల్ మీద. తర్వాత ఇప్పుడు దేశం విడిచి వెళ్ళిపోతున్నాడు, నాకు న్యాయం జరగకుండా ఆయన కేసు వేస్తే అతన్ని అయితే అరెస్ట్ చేయడం జరిగింది. లలిత్ మోదీ యొక్క తమ్ముడే ఈ సమీర్ మోదీ. లలిత్ మోదీ ఏమొచ్చేసి అప్పట్లో ఐపీఎల్ కి బాస్ గా ఉన్నప్పుడు ఆ డబ్బు అంతా కూడా వేరే వైపు మళ్లించేశాడని ఆరోపణలు ఉంటే ఆ డబ్బు విషయంలో అన్ని విషయాలు బయటపడడంతో విదేశాలు వెళ్ళిపోయాడు. ముఖ్యంగా లండన్ వెళ్ళిపోయాడు. నీరవ్ మోదీకి మేనల్లుడు ఈ లలిత్ మోదీ. నీరవ్ మోదీ కూడా 13,000 కోట్లు ఎంతో ఇది చేసి వెళ్ళిపోయారు. వీళ్ళందరూ కలిసి దేశాన్ని నాశనం చేసేస్తే నరేంద్ర మోదీ వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ ఏమొచ్చేసి వీళ్ళని బయటికి తీసుకురావడానికి, ముఖ్యంగా భారతదేశం తీసుకురావడానికి లండన్ ప్రభుత్వంతో అనేక విధాలుగా ప్రయత్నాలు జరిగాయి. చివరికి అవి ఇప్పుడు కొలిక్కొస్తున్నాయి. ఇంకా కూడా లండన్ చట్టాల ప్రకారం ఇంకా అది తొందరగా ఇది రావడం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఈ సమీర్ మోదీని ఏమొచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది.